కాబట్టి రేపు పొద్దున ఇబ్బంది అవుతుంది, కాబట్టి మనం రెడ్ల పార్టీ పెడదాం, టోటల్గా రెడ్లందరూ కలిసేసి ఒక పార్టీ పెడదాం, అంటే రెడ్ల పార్టీ అని కాకుండా అని అడిగారట.
హుహు. అదేలే. హ్మ్. హ్మ్.
ఇట్లా వెళ్ళి ఒకప్పుడు jagan పక్కన కూర్చుని jagan పిలిస్తే కూడా పొగరుగా వ్యవహరించినటువంటి ఒక నాయకుడు, నేను వచ్చి ఇప్పుడు పరువు పోగొట్టుకుని తిరుగుతున్నాను, నువ్వు మళ్ళీ ఇంకొక వైపుకి తీసుకుపోవద్దులే ఆగమని చెప్పాడట ఒక నాయకుడు.
హ్మ్. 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 హుహు.
ఆ పేరు ఎందుకు కానీ నేను విన్నదైతే, ఇది నిజమో కాదో నాకు తెలియదు, నేను విన్నదైతే కనుక.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్.
అలాగే పార్టీ పెట్టేటటువంటి సిచ్యుయేషన్ అన్నప్పుడు సహకరించే వాళ్ళు కరువు అయ్యారు
మొత్తం ఆహా! హ్మ్. హ్మ్. అది. హ్మ్.
ఒక రకంగా. ఈయన ఆలోచన అయితే వైసీపీ వాళ్ళకున్నది రెండు ఫీడ్బ్యాక్స్.
హ్మ్. హ్మ్.
నెంబర్ 1 వచ్చేటప్పటికి తెలుగుదేశంతో ర్యాపో మెయింటైన్ చేస్తూ ఇప్పుడు రేపు ఈడీ దగ్గర కూడా, ఇప్పుడు క్రిందటిసారి మిథున్ రెడ్డి పేరు చెప్పింది ఈడీనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిథున్ రెడ్డి మేమందరం కూర్చున్నాము దాని మీద 2 సార్లు, కాకపోతే నా ఇంట్లో ఫైనల్ కాలేదు, ఆ తర్వాత ఫైనల్ అయింది, రాజకేశ్ రెడ్డి చేసుకొచ్చాడు ఇదంతా అనేసి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి ఇప్పుడు నేను ఇంకా మరికొన్ని పేర్లు చెప్తే మీరు ఇరుక్కుంటారని బెదిరించి ఏమన్నా తను పెట్టబోయే పార్టీకి ఫండింగ్ అడుగుతున్నాడా దానికి, లేదు ధమ్కి ఇస్తున్నాడా, నేను అప్రూవర్గా మారుతున్నాను అన్నటువంటిది అనేది తెలియాలి నెంబర్ 1.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. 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 హ్మ్.
నెంబర్ 2 వచ్చేటప్పటికి ఆయన పార్టీ పెడతానికి ప్రయత్నించారన్నది మాత్రం వైసీపీకి ఫీడ్బ్యాక్ ఉంది,
హ్మ్. హ్మ్. అంటే ఆలోచనయితే చేశారు. మరది అమల్లోకొస్తదో లేదో తెలీదు.
చేశారన్న ఫీడ్బ్యాక్ ఉంది. అది ఎంతవరకు వాస్తవమో రేపో మాపో.